ఏలూరు విజన్స్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ వైద్యుల దినోత్సవం స్థానిక దుగ్గిరాల్లోని సెయింట్ జోసెఫ్ డెంటల్ కళాశాల నందు జరిగింది. అధ్యక్షులు జరజాపు రంగారావు మాట్లాడుతూ వైద్యులను సన్మానించడం ఎంతో అదృష్టమని చెప్పారు. కళాశాల కరస్పాండెంట్ ఫాదర్ మోజెస్ మాట్లాడుతూ కోవిడ్ సమయంలో వైద్యులు చేసిన సేవ మరువలేనిదని, డాక్టర్ బీసీ రామ్ జన్మదినం సందర్భంగా వైద్యుల దినోత్సవం చేయడం ఎంతో ధన్యమని తెలియజేశారు. డాక్టర్ బీసీ రామ్ వైద్యులుగా సేవ చేయడం, రాజకీయంగా ఎన్నో సేవలు చేసినందుకు భారతరత్న అవార్డును భారత ప్రభుత్వం ప్రకటించడం ఎంతో సంతోషమని తెలియజేశారు. కార్యక్రమంలో కళాశాల H O D Srinivasaraju, doctor A Anurag, doctor N Chakrapani, doctor K Sitaram Prasad, doctor P Aravind Kumar, doctor Vamsi Krishna Reddy, doctor P B Srinu, doctor M Pavani Sandhya తదితరులు సన్మానించారు. ఇంకా ఈ కార్యక్రమంలో సెక్రటరీ ఆర్వి అనిల్ కుమార్, శేషుకుమార్, అవినాష్ రాజు, రామ్మూర్తి, హరికుమార్ తదితరులు పాల్గొన్నారు.
మరి Lions Club secretary
national Lions వారికి, ముఖ్యంగా లయన్స్ క్లబ్ ఏలూరు విజన్ వారికి.
లయన్ జె రంగారావు గారు, District Chairperson for Medical.
July ఒకటిన జన్మించారు. జూలై ఒకటిన మన which is a rare thing. He live around eighty years. ఆయన గొప్పతనాన్ని మెచ్చుకొని భారతరత్న ఇవ్వడం జరిగింది. మన దేశం మరి ఇదే రోజున జాతీయ వైద్యుల దినోత్సవంగా వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. వైద్యం ఒక ఉన్నతమైన వృత్తి. సమాజంలో వైద్యులకు దేవునితో సమానంగా హోదానిస్తారు. వైద్యులను మన సమాజంలో సూపర్ హీరోగా, హీరోస్గా కూడా పిలుస్తారు. కరోనా మహమ్మారి లాంటి ఆరోగ్య సంక్షోభం వచ్చినప్పుడు వైద్యులందరూ కూడా రక్షణ కవచంగా నిలిచారు. అతి క్లిష్టమైన సమయాల్లో రోగాలలో రక్షక భటులుగా మారుతూ ఉన్నారు. ఆరోగ్యవంతమైన సమాజానికి వారు దోహదపడుతున్నారు, అపూర్వమైన సేవలు అందిస్తూ ఉన్నారు.
అన్ని రంగాల్లోనూ రాజకీయంగా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. వారి యొక్క మంచితనానికి మరి వారిని గుర్తించి మరి వారి యొక్క పుట్టినరోజు మరి డాక్టర్స్ డేగా ఏర్పాటు చేసి మరి డాక్టర్స్ అందరినీ కూడా రికగ్నైజ్ చేసే విధంగా మరి ప్రతి చోట కూడా నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా మరి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ కానీ, అలాగే district three one six G కానీ మేమంతా కూడా మరి ఎక్కడ డాక్టర్స్ ఉన్నా కూడా వారందరినీ కూడా రికగ్నైజ్ చేస్తున్నాం. ముఖ్యంగా కోవిడ్లో మరి మనం దాదాపు పదహారు వందల మంది డాక్టర్ని మనం కోల్పోయాం. వారు చేస్తున్నటువంటి సేవలు మరి ఈ రోజుకి కూడా గుర్తించాలంటే వాళ్ళు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. మరి అటువంటి సేవల్ని మనం కొనియాడి వారిని రికగ్నైజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేటువంటి తలంపుతో ఏలూరు విజన్ లయన్స్ క్లబ్ ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంది. మరి.
In previous olden days, when my father-in-law do the mass practice for hardly five rupees or two rupees, in those days there is no X-rays, nothing. Only they, they shoot, they they took the pulse and they'll decide the what is the disease in the, and at that time also the curing was there. But day by day, Number of diseases are more. That's why we are doing more of di- we are depending upon more of diagnostics.